మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
అటు సినిమా నటిగా ఇటు సినిమా డైరెక్టర్గా తన సత్తా చూపించిన బాలీవుడ్ నటి కంగనా రాజకీయ వేదిక మీద కూడా తన సత్తా చాటేసింది. హిమాచల్ ప్రదేశ్ మండి నియోజకవర్గం నుంచి లోక్సభకు ఎంపికై ఓ పార్లమెంటేరియన్ అయింది. ముంబై రోడ్ల మీద నుంచి కదిలిన ఆమె జీవితం న్యూఢిల్లీ రఫీ రోడ్డు దాకా ఎదగడం వెనుకున్న నేపథ్యాన్ని ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం. కంగనా రనౌత్ హిమాచల్ ప్రదేశ్లోని మండి జిల్లాలోని బాంబియా అనే పట్టణంలో జన్మించింది. రాజపుత్రుల వంశానికి చెందిన ఈ మధ్యతరగతి యువతి తల్లి ఓ స్కూల్ టీచర్, తండ్రి ఓ వ్యాపారి. ఎగువ మధ్యతరగతి కుటుంబం. బిడ్డను చక్కగా చదివించి ఆఫీసర్ని చేయాలని తల్లి భావించింది. ముద్దులు మూటగట్టే తన బంగారు తల్లిని ఓ మంచి కుర్రాడికిచ్చి పెళ్లి చేయాలని ఆ తండ్రి కలలు కనేవాడు. అయితే వారొకటి తెలిస్తే కంగనా మరొకటి తెలిచింది. అద్దంలో చూసుకున్నప్పుడు సినిమా హీరోయిన్కు నువ్వేం తక్కువ కాదు అన్నట్లుగా అద్దం ఇచ్చే మెసేజ్కు ఫిదా అయింది. సినిమాలో నటించి పేరు తెచ్చుకుంటానన్నప్పుడు సమస్యే లేదంటూ తల్లిదండ్రులిద్దరూ తిరస్కరించడాన్ని సహించలేకపోయింది. ఓ రోజు ఇంట్లో మాట మాత్రమేనా చెప్పకుండా గ్రామం నుంచి బయటపడింది. ముంబై చేరుకుంది. అప్పుడు ఆమె వయసు పదిహేనేళ్లు. ఓ అందమైన ఆడపిల్ల ముంబై రోడ్ల మీద బిక్కమొహం వేసుకుని ఒంటరిగా తిరగడం అన్నది ఎంత ప్రమాదమైనా సరే సినిమా నటిని కావాలి అన్న ఆమె పట్టుదల ఆమెను ముందుకు నడిపించింది. మురికి వాడల్లో ఓ గుడిసెలో తలదాచుకుంటూ ప్రయత్నాలు సాగించింది. ఆ రోజుల్లో ఇప్పుడున్నంత పోటీ లేదు కాబట్టి ముంబైకి వచ్చిన నాలుగేళ్లకు ఆడిషన్స్లో సక్సెస్ అయి అనురాజ్ బసు దర్శకత్వం వహించిన గ్యాంగ్స్టర్ చిత్రంతో కంగనా తెరంగేట్రం చేసింది. సినిమా అంత హిట్ అవ్వలేదు, కానీ ఆమె నటనకు మాత్రం మంచి మార్కులు పడ్డాయి. దాంతో అవకాశాలు ఆమె తలుపు తట్టాయి. కంగనా నటించిన ఫ్యాషన్ చిత్రం బాలీవుడ్లో మంచి సక్సెస్ సాధించింది. ఆ తర్వాత కొన్ని చిత్రాల్లో నటించింది. కానీ ఆమె నటించిన తను వెడ్స్ మను చిత్రం మాత్రం అప్పట్లోనే బాలీవుడ్లో వంద కోట్ల రూపాయల కలెక్షన్లు సాధించి ఓ సంచలనమైంది. హీరోయిన్ సెంట్రిక్ సినిమాగా రూపుదిద్దుకున్న ఆ చిత్రం కంగనాకు సూపర్ స్టార్ అన్న పేరు తెచ్చింది. అలా ఆమె సినిమా జీవితం సక్సెస్ బాటలో పడిపోయింది. కొన్నాళ్ల తర్వాత కంగనా సినిమా డైరెక్టర్ అయింది. మణికర్ణిక అనే మాస్ హిట్ సినిమా తీసి డైరెక్షన్ డిపార్ట్మెంట్లో కూడా తానేం తక్కువ కాదని నిరూపించుకుంది. ప్రస్తుతం ఆమె నటిస్తూ దర్శకత్వం వహిస్తున్న ఎమర్జెన్సీ చిత్రం నిర్మాణంలో చివరి దశకు చేరుకుంది. ఓ మధ్యతరగతి కుటుంబంలో పుట్టి ముంబై వీధుల్లోకి ఒంటరిగా అడుగుపెట్టి నానా కష్టాలు పడి సినిమా ఛాన్సులు కొట్టి తనేంటో నిరూపించుకుని జీవన విజేతగా నిలిచిన కంగనా రనౌత్ సమాజాన్ని పట్టి పీడించే సమస్యల గురించి తనదైన శైలిలో పాలకులకు ప్రశ్నలు సంధించేదే. అటు భారతీయ జనతా పార్టీ విధానాలకు ఆకర్షితురాలైంది. అయితే మోడీ నేతృత్వంలోని బీజేపీని మాత్రం సమర్థిస్తూ స్టేట్మెంట్లు ఇచ్చేదే. ఆ క్రమంలో కళాకారుల కోటాలో మోడీ ప్రభుత్వం కంగనాకు పద్మశ్రీ బిరుదును కూడా అందించింది. ఆ తర్వాత భారత స్వాతంత్ర్యం గురించి కంగనా రనౌత్ ఇటీవల చేసిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా సంచలనంగా మారాయి. విపక్షాలు ఆమె మాటల్ని తీవ్రంగా ఖండించాయి.
విలాసవంతమైన యాచకురాలు ఎవరైనా ఉంటే ఈ మధ్య పద్మశ్రీ అవార్డు తీసుకున్నటువంటి Kangana Ranaut. అమ్మ సినిమా యాక్టర్, కళాకారిణి, కళామ తల్లి సేవ చేస్తుంది, సంతోషమే. పద్మశ్రీ అవార్డు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారో అర్థమైంది. ఆమెకి స్వాతంత్ర పోరాటం గురించి ఆమెకి తెలియదు, బీజేపీ ఆర్ఎస్ వాళ్ళకి అసలు తెలియదు. వాళ్ళ చేత పద్మశ్రీ అవార్డు పొందినటువంటి Kangana Ranaut ఆమె పంతొమ్మిది వందల నలభై ఏళ్ళు వచ్చినటువంటి స్వాతంత్రం అది భిక్ష అని, అసలు స్వాతంత్రం కాదని, ఈ బీజేపీ వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో స్వాతంత్రం వచ్చిందని చెప్పి చెప్పడం అంటే ఇంతకన్నా బానిసత్వం, బుద్ధి కన్నా మరింత బానిసత్వం. నువ్వు అడుక్కోదలుచు అడుక్కో, యాజకాలు అడుక్కో, నాకేం అభ్యంతరంలే. కానీ నీకు బిచ్చ ఆర్ఎస్ఎస్ పెడితే అది స్వాతంత్ర పోరాటానికి పోలుస్తావా? నీకేం అర్హత ఉందని చెప్పేసి అని నీకు అర్హత కాదు, నీకు తా ఆ బిరుదు ఇచ్చేటువంటి ప్రభుత్వానికే అర్హత లేదు స్వాతంత్రం గురించి మాట్లాడేది.
ఎవరేమనుకున్నా, ఎవరెన్ని విమర్శలు చేసినా ఆమె సేవలను వినియోగించుకోవాలని బీజేపీ భావించింది. ఆమె పుట్టి పెరిగిన మండి పార్లమెంటు నియోజకవర్గంలో తమ పార్టీ తరపున పోటీ చేసేందుకు అవకాశం ఇచ్చింది. తనకు పోటీగా కాంగ్రెస్ మాజీ ముఖ్యమంత్రి వీరభద్ర సింగ్ కుమారుడు విక్రమాదిత్య సింగ్ మీద విజయం సాధించింది. రాజకీయ యవనిక మీద కూడా తన సత్తా చాటి చెప్పింది. ఇప్పుడు మండి పార్లమెంటు నియోజకవర్గ ప్రజల ఆశల్ని, అవసరాల్ని తీర్చేందుకు లోక్సభలో తన గళం విప్పనుంది. ఎక్కడో హిమాచల్ ప్రదేశ్లోని ఓ మారుమూల ప్రాంతంలో పుట్టి పెరిగిన ఓ సాధారణ యువతి ఇంతింతే వటుడింతే అన్నట్లుగా నూట నలభై కోట్ల మంది భారతీయుల ప్రగతిని నిర్దేశించే ఐదు వందల ఇరవై ఐదు మంది ప్రముఖుల్లో ఒకరు కావడం వెనుక ఎన్నో కష్టాలున్నాయి, కన్నీళ్లు ఉన్నాయి. వాటిని గుండెల్లోనే దాచుకుని విజేతగా నిలిచిన తమ కన్నబిడ్డ కంగనా రనౌత్ను చూసి ఆమె తల్లిదండ్రులు గర్వపడుతున్నారు. జీతే రహో భేటీ అంటూ దీవెనలందిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.